రేపు అష్టమి, పైగా ఆషాఢ ఆదివారం, చాలా శక్తివంతమైన రోజు. ఈరోజు బెల్లంతో ఈ చిన్న పరిహారం చేయండి చాలు, భూలాభము గృహలాభము కలుగుతుంది. ఇల్లు కొనుక్కునే అవకాశాలు వస్తాయి. ఇళ్ల స్థలాలు కొనుక్కునే అవకాశాలు వస్తాయి. లేదా అపార్ట్మెంట్ కొనుక్కునే అవకాశాలు వస్తాయి. బెల్లం అనేది చాలా పవిత్రమైన పదార్థం. మన కోరికలను తీర్చే శక్తి బెల్లానికి ఉంది కనుక అష్టమి రోజు బెల్లంతో ఈ పరిహారాన్ని చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. చాలామంది భూములు కొనుక్కోవాలని, ఇళ్ల స్థలాలు కొనుక్కోవాలని, సొంత ఇల్లు కట్టుకోవాలని లేదా కొనుక్కోవాలని ఎంతో ఆశపడుతూ ఉంటారు. ముఖ్యంగా అద్దె ఇళ్లల్లో ఉండేవారు ఎలాగైనా సరే ఇళ్ల స్థలాలు కొనుక్కొని ఇల్లు కట్టుకొని ఆ సొంత ఇంట్లోకి షిఫ్ట్ అయిపోవాలని అనుకుంటూ ఉంటారు. కలలు కంటారు. కొంతమంది ఆ కలలను నిజం చేసుకుని సొంత ఇల్లు కట్టుకొని ఆ ఇంట్లోకి వెళ్ళిపోతారు. కానీ కొంతమందికి మాత్రం ఆ కలలు కలగానే మిగిలిపోతాయి. ఎంత కష్టపడినా సెంటు భూమిని కూడా కొనలేకపోతారు. ఇలా మీరు కూడా బాధపడుతూ ఉంటే అష్టమి రోజు బెల్లంతో ఈ పరిహారాన్ని చేసుకోండి. ఖచ్చితంగా భూలాభం గృహలాభం కలుగుతుంది. భూములు కొనుక్కునే యోగాలు, గృహాలు కట్టుకునే యోగాలు వస్తాయని సిద్ధశాస్త్రం చెప్తుంది. మరి ఇంతకీ అష్టమి రోజు బెల్లంతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఎక్కువ పాపాలు చేసేవారే ఎందుకు సంతోషంగా ఉంటారో తెలిపే పవిత్ర కథను విందాం. ఒకరోజు పార్వతీ పరమేశ్వర్లు ఇద్దరూ ఏకాంతంగా కైలాసంలో కూర్చొని ఉన్నారు. అదే సమయంలో పార్వతీదేవికి ఒక సందేహం వచ్చింది. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఇలా అడుగుతుంది, స్వామి, ఈ ముల్లోకాలను మీరు పాలిస్తూ ఉన్నారు కదా. ఈ ప్రపంచంలో ఎప్పుడూ కూడా చెడ్డ పనులు చేసేవారు, ఆపదలో ఉన్నవారికి ఎన్నడూ సహాయం కూడా చేయని వారు ఎందుకు సుఖంగా సంతోషంగా ఉంటున్నారు? వారే ఎక్కువ ధనవంతులుగా ఎందుకు అవుతూ ఉన్నారు అని అడిగింది. అప్పుడు ఆ పరమేశ్వరుడు, పార్వతీ, నీ ప్రశ్నకు తప్పక సమాధానం చెప్తాను. కానీ ఇప్పుడు కాదు, మనం వస్త్రధారణ చేసి భూలోక సంచారం చేసి వద్దాం పదా అంటాడు. ఆ పార్వతీ పరమేశ్వర్లు ఒక అడవి మార్గం గుండా వెళ్తూ ఉండగా మార్గం మధ్యలో ఒక పెద్ద వృక్షం నేలకు ఒరిగి కేవలం దాని వేర్లు మాత్రమే భూమిలో ఉంటాయి. పరమేశ్వరుడు చూసుకోకుండా అలా నడుస్తూ ఉండగా శివుడికి ఆ వృక్షం తగిలి స్వామివారు ముందుకు పడిపోతారు. కాలికి బాగా గాయమై రక్తస్రావం అవుతూ ఉంటుంది. అప్పుడు పార్వతీదేవి బాధపడుతూ కంగారు పడిపోతూ తన చీర కొంగును చింపి గాయానికి కట్టుకడుతుంది. కానీ ఆ పరమేశ్వరుడు మాత్రం ఆ వృక్షానికి నువ్వు ఇంకా విశాలంగా తయారవు, అడవిలోనే అన్నిటికన్నా పెద్ద వృక్షంగా మారు అని వరం ఇచ్చారు. పార్వతీదేవికి ఏమీ అర్థం కాలేదు.
అప్పుడు ఆమె శివుడితో, అదేంటి స్వామి, ఈ వృక్షం వలన మీకు అంత పెద్ద గాయమైంది? మీరు ఈ వృక్షానికి ఎందుకు సహాయం చేస్తూ ఉన్నారు? పైగా అన్ని వృక్షాల కన్నా ఇంకా పెద్దగా అవ్వమని ఎందుకు చెప్తున్నారు? మీ లీల ఏమిటో నాకు అర్థం కావటం లేదు స్వామి అంటుంది. అప్పుడు శివుడు ఇలా అంటాడు, ఈ ప్రశ్నకు నేను తప్పక సమాధానం చెప్తాను దేవి, ఇప్పుడు మాత్రం మనం తిరిగి కైలాసానికి వెళ్దాం పదా అంటాడు. పరమేశ్వరుడు పార్వతీదేవి ఇద్దరూ కూడా కైలాసానికి తిరిగి ప్రయాణమైన తర్వాత కూడా పార్వతీదేవి మాత్రం భూలోకంలో జరిగిన దాని గురించి ఆలోచిస్తూనే ఉంటుంది. స్వామి, ఎందుకు ఆ విరిగిన వృక్షానికి అడవిలోనే అన్నిటికన్నా పెద్ద వృక్షంగా ఎదగమని వరాన్ని ఇచ్చారు అని అదే ఆలోచిస్తూ ఉండబట్టలేక స్వామివారి వద్దకు వెళ్ళి మరలా అదే సందేహాన్ని అడుగుతుంది. స్వామి, ఈ ప్రపంచంలో పాపాత్ములు అయిన మనుషులు, దుష్ట స్వభావం కలిగిన మనుషులు ఎందుకు ఎప్పుడు సంతోషంగా ఉంటారు, సుఖవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నారు అని పార్వతీదేవి స్వామిని మళ్ళీ ప్రశ్నిస్తుంది. అప్పుడు శివుడు, దేవి, నీ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి ఇంకా కొంత సమయం పడుతుంది అని అంటాడు. విరిగిపోయిన వృక్షం చాలా పెద్దగా అవ్వాలని పరమేశ్వరుడు వరమిచ్చారు కదా, ఆ వృక్షం అతి కొద్ది రోజుల్లోనే అడవిలోనే అతిపెద్ద వృక్షంగా మారిపోయింది. ఆ వృక్షం ఎదురుగా అడవిలో ఉన్న ప్రతి వృక్షం చిన్నదిగానే కనిపిస్తుంది. మనుషులు ఎలా ఉన్నారు అంటే తమ దుష్ట స్వభావాన్ని వారు వదులుకోలేకపోతూ ఉన్నారు. వారి చెడ్డ అలవాటులను వారు వదులుకోలేకపోతూ ఉన్నారు. వారి చెడ్డ అలవాటులను వారు వదులుకోవటం లేదు. తమ నీచతత్వాన్ని కూడా వారు చనిపోయేంత వరకు వదలటం లేదు. చెరుకులోని గుణం ఏమిటి? తీయదనం అని అందరికీ తెలుసు. చెరుకు ఎప్పుడూ కూడా తనలో ఉన్న తీయదనాన్ని వదలదు. అలాగే మామిడిలోని గుణం ఏమిటి? పులుపు. దాన్ని కూడా అది ఎప్పుడూ వదలదు. అలాగే చెడ్డ మనుషులు కూడా తమ అలవాట్లను వదలలేరు. చెడ్డ పనులు చేసేవారు, అత్యాచారాలు చేసేవారు వారి స్వభావాన్ని, వారు చేసే కర్మలను కూడా వారు వదలలేరు. ఆ వృక్షం అంత విశాలంగా తయారైంది. కానీ అప్పుడు కూడా అది దాని స్వభావాన్ని వదలలేదు. ఏ రోజు పక్షులకు తను ఆశ్రయం ఇచ్చింది లేదు, గూడు కట్టుకోనిచ్చింది కాదు. పరమేశ్వరుడు ఈ ముల్లోకాలకు దేవుడు. ఆయన అన్నీ చూస్తూనే ఉంటాడు. వసంత ఋతువు రానే వచ్చింది. కొత్త కొత్త చిగుర్లు వేస్తూ ఆ వృక్షం చాలా పచ్చగా అందంగా తయారైంది. అహంకారంతో అలానే ఆకాశంలో ఎగిసిపోయి ఉంటుంది. ఆ పూర్తి అడవిలోనే ఈ వృక్షం కన్నా అందమైన వృక్షం మరి ఒకటి లేదు. ఎందుకంటే పరమేశ్వరుడు ఆ వృక్షానికి అలాంటి వరాలు ఇచ్చాడు. అందువలనే దాని అహంకారం ఆకాశమంతా ఎత్తుకు ఎగబాకింది. ఒకరోజు చాలా పెద్ద తుఫాను వచ్చి అడవుల్లో పెద్ద వృక్షాలన్నీ విరిగిపోవటం ప్రారంభమైంది. పరమేశ్వరుడు వరం పొందిన వృక్షం కూడా చాలా పెద్దదిగా ఉండటంతో ఆ తుఫానుకు తనను తాను రక్షించుకోలేకపోయింది. ఆ తుఫాను దెబ్బకు వేళ్లతో సహా ఆ వృక్షం నేలకు ఒరిగిపోయింది.
ఆ వృక్షం పడిపోయిన తర్వాత తుఫాను ఆగిపోయింది. ఒకరోజు పార్వతీ పరమేశ్వర్లు ఇద్దరూ మరలా భూలోక సంచారం కోసమని అదే మార్గంలో వెళ్తూ ఉండగా అప్పుడు పార్వతీదేవి తన ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలని, స్వామి మీరు నా ప్రశ్నలకు సమాధానం ఎప్పుడూ చెప్తారు అని అడుగుతుంది. అప్పుడు స్వామి, పదపార్వతి, మార్గం మధ్యలో నీ ప్రశ్నకు సమాధానం తప్పక దొరుకుతుంది అని ఆ పరమేశ్వరుడు అంటాడు. అలా వెళ్తూ ఉండగా వారికి మార్గం మధ్యలో ఆ విరిగిన పెద్ద వృక్షం కనిపిస్తుంది. అది చూసిన పార్వతీదేవి, స్వామి మీ లీలలు ఎంత విచిత్రమైనవి! ఇది ఎంత సుందరమైన వృక్షం, ఎంత పెద్ద వృక్షం! ఈ వృక్షంతో సమానమైన వృక్షం ఈ అడవిలో మరి ఒకటి లేదు. అన్నిటికంటే పెద్దదిగా ఉంది, అన్నిటికంటే అందంగా కూడా ఉంది. ఈ వృక్షం నిలబడి ఉన్నట్లయితే అది ఎంత అందంగా ఉండేదో. ఈ వృక్షాన్ని చూడండి, వేళ్లతో సహా మొత్తం నేలకు ఒరిగిపోయింది. దీనికి గల కారణం ఏమిటి స్వామి అని పార్వతీదేవి ఆ పరమేశ్వరుణ్ణి అడుగుతుంది. అప్పుడు ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా చెప్తారు. దేవి, ఈ ఇరిగిపోయిన వృక్షం కొంతకాలం క్రితం మనం ఈ మార్గం గుండా వెళ్తున్నప్పుడు నా కాలికి తగిలింది. చాలా పెద్ద గాయం కూడా అయింది కదా, ఆ వృక్షమే ఇది. కానీ నేను ఆ సమయంలో ఈ వృక్షానికి ఏం వరం ఇచ్చానో నీకు గుర్తుందా? ఈ వృక్షానికి చాలా పెద్దగా ఎదగమని వరం ఇచ్చాను. ఆ రోజు నేను ఈ వృక్షాన్ని తీసి పారేయాలి అంటే నేను చాలా కష్టపడాల్సి వచ్చేది. ఎందుకంటే ఆ విరిగిపోయిన వృక్షం చాలా అహంకారాన్ని కలిగి ఉంది. ఈ వృక్షాన్ని నాశనం చేయటమే నా కర్తవ్యం. అందువల్లే వృక్షాన్ని పెద్దగా అవ్వమని వరం ఇచ్చాను. చూడుదేవి, ఈ వృక్షం ఎంత విశాలంగా తయారైందో. ఈ వృక్షం అడవిలోనే అతి పెద్దదిగా ఎంత విశాలంగా మారినా కూడా దాని అహంకారాన్ని మాత్రం అది విడవలేదు. అన్ని వృక్షాల కంటే పెద్దదాన్ని అనే అహంకారం కలిగి పక్షులను తనపై గూడు కట్టుకోనివ్వలేదు. బాటసారులకు యాత్రికులకు కూడా నీడనిచ్చేది కాదు. నీడ ఇవ్వకుండా ఆకులను ముడుచుకునేది. అందువల్లే ఈ వృక్షం చాలా పెద్ద అహంకారి, చాలా పెద్ద పాపి. ఈ వృక్షం తన జీవితంలో ఎవరికీ ఏనాడు కూడా ఉపయోగపడలేదు. ఇది జీవితంలో ఏ ఒక్క మంచి పని కూడా చేయలేదు. అందువలనే ఈ వృక్షాన్ని సర్వనాశనం చేయటం నా ఆవశ్యకత. ఈ వృక్షం చాలా విశాలంగా మారినా దాని గర్వం వలన పతనమైంది, చివరికి విరిగిపోయింది. నేను కష్టపడకుండానే అదే నాశనమైపోయింది అని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పారు. ఎవరైతే దుష్ట వ్యక్తులు ఉంటారో వారు కొంతకాలమే సంతోషంగా ఉంటారు. ధనవంతులుగా బలవంతులుగా ఎదుగుతారు. సుఖవంతమైన జీవితం జీవిస్తారు. నేను వారికి ఒక సమయంలో తెలియజేస్తాను. ధర్మ మార్గంలో రావడానికి వారికి అవకాశం కూడా ఇస్తాను. అలా మారకపోతే ఏ విధంగా అయితే ఈ వృక్షం వేళ్లతో సహా నాశనమైపోయిందో అదేవిధంగా పాపాత్ములు కూడా నాశనమైపోతారు. ఈ వృక్షానికి అవకాశం ఇచ్చినా కూడా ఈ వృక్షం తనలో ఎటువంటి మార్పు తెచ్చుకోలేదు.
అదేవిధంగా మనుషులు కూడా తమలో మార్పు తెచ్చుకోకపోయినట్లయితే వారు కూడా ఈ వృక్షం మాదిరిగానే నాశనం అవుతారని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి ఇలా అంటుంది, స్వామి, మీరు ఈ ముల్లోకాలకు నాథుడు. మీ లీల నాకు అస్సలు అర్థం కాలేదు. మీరు ఇచ్చిన వరంలో ఎంత అంతరార్థం ఉందో అప్పుడు నాకు తెలియలేదు. అదేవిధంగా పాపాత్ముల వినాశనం తమ చేతుల్లోనే ఉంది అని అంటుంది. రాముడి పేరు ప్రతి ఒక్కరూ వినే ఉంటారు. రామాయణంలో రావణుడు మూడు లోకాలు తన జ్ఞానంతో గెలిచాడు. కానీ తన మృత్యువును తనే స్వయంగా కోరి తెచ్చుకున్నాడు. రావణుడు మరణించినప్పుడు ఏడవడానికి మండోదరి తప్ప ఎవ్వరూ లేరు. ఈ ప్రపంచంలో మనుషులు అహంకారంలో మునిగిపోయి ఉన్నారు. అహంకారంతో ఎదుటివారి మనసులను నొప్పిస్తూ ఉన్నారు. పాపాలు చేస్తూ ఉన్నారు. పాపాలు చేస్తూనే ఏమాత్రం కూడా భయపడటం లేదు. వారు కొంతకాలం మాత్రమే సంతోషంగా సుఖంగా ఉంటారు. ఈ మాట ఆ పరమేశ్వరుడు స్వయంగా పార్వతీదేవితో చెప్పారు. అటువంటి వారు కొంతకాలమే సుఖంగా ఉంటారు, పూర్తి జీవితం సంతోషంగా ఉండలేరు. అహంకారం విడవకపోతే వారికి వృక్షంలాగే అంతం తప్పదు. వేళ్లతో సహా నాశనమైపోతారు. ఎంతగా అంటే మరలా ఎదగలేనంతగా. ఎందుకంటే అలాంటి వారి యొక్క పెరుగుట విరుగుట కొరకే. అలాంటి వారి యొక్క పెరుగుట విరుగుట కొరకే. అందుకే మన పురాణాలు చెప్తూ ఉన్నాయి, నీకు ఉన్నంత దానిలో లేని వారికి సహాయం చేయమని, ఆపదలో ఉన్న వారిని ఆదుకోమని. అప్పుడే దైవానుగ్రహం మన మీద ఎల్లప్పుడూ ఉంటుంది. ఇవి శివుడు చెప్పిన మాటలు. వీడియోలోకి వస్తే బెల్లం అనేది చాలా పవిత్రమైన పదార్థం, బలవర్ధకమైన పదార్థం. బెల్లానికి మన కోరికలను నెరవేర్చే అద్భుతమైన శక్తులు ఉన్నాయి. ఎవరైతే ఇళ్ల స్థలాలు, ఇల్లు కొనుక్కోవాలనే కోరికను కలిగి ఉంటారో వారు చక్కగా అష్టమి రోజు ఉదయం లేవగానే శుచిగా స్నానం చేసుకొని మీ ఇష్ట దైవాన్ని పూజించుకోండి. పూజ చేసుకున్న తర్వాత చక్కగా బెల్లం కుందులను తీసుకోండి. పావు కేజీ, అర కేజీ, కేజీ ఇలా ఏ సైజులో ఉన్న కుందులను అయినా సరే తీసుకోవచ్చు. తర్వాత ఈ కుందులలో చిన్న గుంటలాగా చేసి ఆ బెల్లం కుందులను దేవుడి ఫోటో ముందు పెట్టి గుంటలో నువ్వుల నూనెను పోసి ఒక వత్తి వేసి దీపాలు వెలిగించండి. ఇలా వెలిగించిన బెల్లం దీపాలకు కుంకుమతో నాలుగు బొట్లు పెట్టండి. పుష్పాలతో అలంకరించండి. రెండు అరటిపళ్ళు నివేదన చేయండి. ఆ దీపాలను అలా పూజగదిలో వదిలివేయండి. బెల్లం దీపాలు ఎప్పుడైతే కొండెక్కుతాయో అప్పుడు ఆ కుందులను తీసేసి ఎక్కడైనా సరే ఖాళీ స్థలంలో భూమిలో గొయ్యి తీసి పాతివేయండి. అలా పాతిపెట్టే ముందు నేను భూములు కొనుక్కోవాలి, స్థలాలు కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి, భూలాభం గృహలాభం కలగాలని మీ కోరిక చెప్పుకొని ఆ తర్వాత పాతి పెట్టేయండి. ఇలా ప్రతి అష్టమికి ఈ పరిహారం చేశారంటే రెండు మూడు నెలల్లోనే మీ కోరిక తీరిపోతుంది. ఇల్లు కొనే అవకాశాలు వస్తాయి. భూములు, ఇళ్ళ స్థలాలు కొనే అవకాశాలు కూడా వస్తాయి. ఇల్లు కట్టుకునే అవకాశాలు వస్తాయి. మీకంతా మంచే జరుగుతుంది. కనుక మీరు కూడా అష్టమి రోజు బెల్లంతో ఈ చిన్న పరిహారం చేసి భూలాభాన్ని, గృహలాభాన్ని పొందండి.